సార్, మీరు ఒక యంగ్ మ్యాన్ లాగా ఆ బస్తాలు ఎక్కడం, ఆ స్పీడ్ చూసే సెక్యూరిటీ కూడా లేకుండా వెళ్ళారు. అసలు మరి మీకు ఏమన్నా జరగచ్చు, మరి దానికి మీరు ఏమి ఆలోచించలేదు?
జరిగితే జరుగుతుందండి. ఒక న్యాయం, ఇప్పుడు ఒక న్యాయానికి పోరాడేటప్పుడు జరుగుతాయి. పవన్ కళ్యాణ్ గారు ఇన్నాళ్ళు తిరగలేదా సెక్యూరిటీ లేకుండానే? పదవులో లేనప్పుడు నేను తిరిగాను. నేను పోతే ఇంకొకడు వస్తాడు నాలంటాడు. ఏం చేయగలరండి? ఇప్పుడు అవతల మనిషి రెండు కొడితే ఒకటి కొట్టలేమా మనం? నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను. మీరు ధైర్యంగా వెళ్ళారు, మీకు గన్మెన్ లేరు, ఎవరు లేరు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే గన్మెన్ ఒక నీతిగా నిజాయితీగా ఉన్నాడు, గన్మెన్లు అక్కర్లేదు. ఏమంటే సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు మనకి, అతను ఒక్కడ తిరగలేదా? ఏమైపోయాడు? పోయాడు. పోతే ఇంకో నాయకుడు వచ్చాడు. భారతదేశానికి స్వతంత్రం రాలేదా? వచ్చింది. అంచేత నాకు ఎవ్వరూ అవసరం లేదండి, నేను నిజాయితీగా వెళ్తాను. ఆడు రెండు కొడితే ఒకటి కొట్టగల సామర్థ్యత నా దగ్గర ఉంది. నేను ఒక రైతు కుటుంబంలోంచి వచ్చాను. నాకు లారీలు ఎక్కటం, బియ్యం బత్తాలు మోయటం అవన్నీ నాకేమి పెద్ద వెన్నతో పెట్టిన విద్య. రానివ్వండి, ఎవడొస్తాడు. కానీ ఒక ప్రక్షాళన మాత్రం నేను చేస్తున్నాను, చేయబోతున్నాను. చాలా మంది రకరకాలుగా అనుకోవచ్చు. నాకు ఇచ్చి ఇంకా రెండు నెలలు కూడా టైం పూర్తవలేదు. ఇదే ఒక స్టార్టప్. ఈ రోజు నేను చెప్తున్నాను మీడియా ముందు, ఇది ఎంతటితో ఆగదు.
కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక ఆంధ్ర రాష్ట్ర సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్ మనతో ఉన్నారు. మరి నిన్న ఆయన ఆకస్మిక తనిఖీలు చేయడం జరిగింది. కాకినాడ గుడాంస్ ఏదైతే ఉందో పోర్ట్ ఏరియా మొత్తం కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే నమ్మకంతో తోట సుధీర్కి బాధ్యతలు చెప్పారో ఆ బాధ్యతల్లో కోత మొదలయ్యింది అన్న విధంగా ఆయన రైడింగ్ చేయడం మొదలుపెట్టారు. నిన్న అక్కడ ఆ త్రీ టౌన్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరితో కలిసి ఆయన వెళ్ళి రైడింగ్ చేయడం జరిగింది. మరి మనతో పాటు తోట సుధీర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. చెప్పండి సార్, నేను రైడింగ్ జరిగింది, ఏ రకంగా సమాచారం ఇస్తున్నారు?
నాకు నేను సుమారుగా నాలుగు నాలుగున్నర టైంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి.
ఓకే
ఇలాగా మన విజయలక్ష్మి గొడౌన్స్ లావన్ వాళ్ళది ఎవరిదో గొడౌన్స్లో చెప్ప ఇలా జరుగుతుంది, పీడిఎస్ ఉందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. నేను ఇమీడియట్గా నా దగ్గర ఎవరూ లేరు, నేను నా డ్రైవరు బయలుదేరాం. డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తే డిఎస్ఓ అందుబాటులో లేడు, డిఎం అందుబాటులో లేడు. అయితే నేను వెంటనే డిఎస్పి గారికి ఫోన్ చేసి నాకు ఇమీడియట్గా ఎవరో ఒకరు సెక్యూరిటీ ఇవ్వండి, నా గన్మెన్ కూడా అలాట్ చేయలేదు ఇప్పుడు దాకా అంటే సాగర్ అన్న ఎస్ఐని ఒక కానిస్టేబుల్ని పాపం ఇచ్చాడు ఆయన. ఇమీడియట్గా తీసుకొని నేను వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళేటప్పటికి సుమారుగా ఒక రెండు రెండు లారీలు మూడు లారీలు అక్కడ లోడుతో ఉన్నాయి. అందుకే గొడవల్లోకి ఈలోగా మీన్ వైల్ నేను కారులో ఉండగానే కలెక్టర్ గారికి ఫోన్ చేశాను. కలెక్టర్ గారు వెంటనే స్పందించి నేను మీకు అందరినీ అలర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నాకు
సార్, మరి దీని ఇప్పుడు ఈ ఈ ఈ యొక్క ఏదైతే ఉందో ఈ స్టాక్ ని సీజ్ చేయడం కానీ లేకపోతే దీన్ని ఏమైనా టెస్టులు పంపడం కానీ జరిగిందా?
నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న గొడవల్లో ఉన్న స్టాక్ని నేను ఐడెంటిఫై చేస్తే అది ఖచ్చితంగా పీడిఎస్ రైస్. అది ఏంటని వాళ్ళని అడిగితే వివరణ లేదండి, మేము దీనికి బ్యాంక్ గ్యారంటీ తీసుకున్నాం, సీజ్ చేసిన దానికి మేము దీన్ని ఇచ్చేస్తున్నాం అని చెప్పన్నారు. బట్ నాకైతే దాని మీద నమ్మకం లేదు. అది దేనికి బ్యాంక్ గ్యారంటీ తీసుకున్నారు? దీనికి తీసుకున్నారా, దేనికి తీసుకున్నారు?
అన్నది నాకు నా అనుమానం. అది అది చెక్ చేస్తే మాత్రం P D S rice. So next step ఇంకో రెండు లారీలు కూడా వచ్చినాయి తెలంగాణ నుంచి. ఆ లారీలను కూడా నేను చెక్ చేయటం జరిగింది. అందులో నాకు రెండు లారీల్లో ఓపెన్గా కనపడిపోయింది పీడిఎస్. మిగతా వాటి మధ్యలో ఉంటాయి, వాటిని కూడా సీల్ చేసి పొద్దుట కన్సర్న్ అధికారులను చెక్ చేయమని నేను ఆదేశాలు ఇచ్చాను. తర్వాత డిఎస్ఓ నైట్ వచ్చారు. ఈలోగా ఇమీడియట్గా కరప ఎస్ఐ, తర్వాత కాకినాడ చైతన్య కృష్ణ సిఐ వీళ్ళందరూ వచ్చారు స్పాట్లోకి. ఎంఎస్ఓ కరప, ఎంఆర్ఓ కరప కూడా వచ్చారు. వీళ్ళందరినీ అక్కడ పెట్టి ఇంచుమించుగా రాత్రి సుమారు తొమ్మిదిన్నర పది అయింది, నాలుగు గంటలు నాలుగున్నర జరిగిన అంటే ఇవన్నీ చూసి మొత్తం అన్ని గోడౌన్స్ చెక్ చేశాను, గోడౌన్ సీజ్ చేసాం. కాకపోతే ఇది ఎంతవరకు ఉన్నది అన్నది పర్సంటేజ్ ఎంత విలువ ఉంటుందని లారీలు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పీడిఎస్, లోపల ఉన్న ఒక స్టాక్ అయితే మాత్రం పీడిఎస్. అది కాదు మేము పాత స్టాకు ఇదివరకు సీజ్ చేసిందని చెప్తున్నారు. అది న్యాయబద్ధంగా మేము కలెక్టర్ గారితో మాట్లాడి మీరు దేనికి ఇచ్చారు గ్యారంటీ, ఆ గ్యారంటీ అది చూపిస్తున్నారా ఏంటన్నది అది it has to be decided. But there is P D S rice in that spot.
Sir, మీరు ఒక యంగ్ మ్యాన్ లాగా ఆ బస్తాలు ఎక్కడం, ఆ స్పీడ్ చూసే సెక్యూరిటీ కూడా లేకుండా లేరు. అసలు మరి మీకు ఏమన్నా జరగచ్చు, మరి దానికి మీరు ఏమి ఆలోచించలేదు?
జరిగితే జరుగుతుందండి. ఒక న్యాయం ఇప్పుడు ఒక న్యాయానికి పోరాడేటప్పుడు జరుగుతాయి. పవన్ కళ్యాణ్ గారు ఇన్నాళ్ళు తిరగలేదా సెక్యూరిటీ లేకుండానే? పదవులో లేనప్పుడు నేను తిరిగాను, నేను పోతే ఇంకొకడు వస్తాడు నాలంటాడు. ఏం చేయగలరండి? ఇప్పుడు అవతల మనిషి రెండు కొడితే ఒకటి కొట్టలేమా మనం? నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను. ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఒక్కళ్ళే మీరు ధైర్యంగా వెళ్ళారు, మీకు గన్మెన్ లేరు, ఎవరు లేరు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే గన్మెన్ ఒక నీతిగా నిజాయితీగా ఉన్నాడు, గన్మెన్లు అక్కర్లేదు. ఏమంటే సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు మనకి, అతను ఒక్కడ తిరగలేదా? ఏమైపోయాడు? పోయాడు. పోతే ఇంకో నాయకుడు వచ్చాడు. భారతదేశానికి స్వతంత్రం రాలేదా? వచ్చింది. అంచేత నాకు ఎవ్వరూ అవసరం లేదండి, నేను నిజాయితీగా వెళ్తాను. ఆడు రెండు కొడితే ఒకటి కొట్టగల సామర్థ్యత నా దగ్గర ఉంది. నేను ఒక రైతు కుటుంబంలోంచి వచ్చాను. నాకు లారీలు ఎక్కటం, బియ్యం బత్తాలు మోయటం అవన్నీ నాకేమి పెద్ద వెన్నతో పెట్టిన విద్య రానివ్వండి, ఆవిడ వస్తాడు. కానీ ఒక ప్రక్షాళన మాత్రం నేను చేస్తున్నాను, చేయబోతున్నాను. చాలా మంది రకరకాలుగా అనుకోవచ్చు. నాకు ఇచ్చి ఇంకా రెండు నెలలు కూడా టైం పూర్తవలేదు. ఇదే ఒక స్టార్టప్. ఈ రోజు నేను చెప్తున్నాను మీడియా ముందు, ఇది ఎంతటితో ఆగదు. త్వరలో, త్వరలో అంటే రో నెలల గడవదు, రోజుల్లోనే ప్రక్షాళన జరగబోతుంది. ఎక్కడెక్కడ ఉన్నాయని అదే రిపోర్ట్స్ ఉన్నాయి. దమ్ముంటే కాపగలిగితే, ఎవరికైనా ధైర్యం ఉంటే వచ్చి ఆపమనండి, నన్ను ఫేస్ చేయమనండి. నేను వెళ్ళి ధైర్యంగా రైట్ చేయబోతున్నాను, పీడిఎస్ రైస్ని పట్టుకోబోతున్నాను.
ఏదైతే నమ్మకం పెట్టుకుని నాకు ఈ పదవి ఇచ్చారో దానికోసం ప్రాణత్యాగం చేయడం సిద్ధం. ఎవరు వస్తారో రండి, రైడింగ్ ఇక్కడితో ఆగదు, ఇక్కడ ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే స్టార్ట్అప్ అయింది, ఇక్కడ నుంచి రెండు నెలల్లోనే చేశారంటే ఇంకెంత చేస్తాను చూడండి. పవన్ కళ్యాణ్ అదేవిధంగా ఆ పై స్థాయి అందరూ కూడా నన్ను నమ్మే విధంగా ఈ పదవి ఇచ్చారు, వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ కింద ఇస్తా అని చెప్పి ఈ థాట్స్ చెప్పండి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, సెవెన్ టైమ్ న్యూస్, కాకినాడ నుంచి.